KaliyaMardanam, భయాన్ని ఎదుర్కొనే ధైర్యగాథ. యమునా నది ఒకప్పుడు జీవనధార. ఆ నీరు తాగితే ప్రాణం ఉప్పొంగేది, తాకితే పంటలు పచ్చగా ఉండేవి. కానీ కాళీయ నాగు అక్కడ నివసించడం మొదలుపెట్టినప్పటి నుంచి యమునా నది విషంగా మారింది. ఆ నీటిని తాగిన పశువులు చనిపోతున్నాయి, చేపలు పైకి తేలుతున్నాయి. వృందావనం అంతా భయంతో నిశ్శబ్దమైంది. గ్రామస్తులు తెలిసిన సత్యం ఒకటే, కాళీయను ఎదిరించలేం. బలవంతుడు, విషంతో నిండినవాడు, ఎదురెళ్ళిన వారిని క్షణాల్లో నాశనం చేసేవాడు. అందరూ భయాన్ని ఒడిలో పెట్టుకుని మౌనంగా బాధను భరించారు. అలాంటి సమయంలో కృష్ణుడు చిన్న వయసులోనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. భయం వల్ల జీవితం ఆగిపోతే ఆ భయాన్ని ఎదుర్కోవాల్సిందే. అతడు ఎవరికీ చెప్పలేదు, ఎవరినీ భయపెట్టలేదు. నేరుగా యమునా నది ఒడ్డుకు వెళ్ళాడు. నీటిలో అడుగుపెట్టాడు. అది సాధారణ నీరు కాదు, విషం, బాధ, మరణం కలిసిన ప్రవాహం. నీటిలోకి దూకగానే కాళీయ నాగు ఉగ్ర రూపంతో బయటకు వచ్చింది. దాని విషశ్వాసతో ఆకాశం నల్లబడింది, కృష్ణుణ్ణి చుట్టేసింది. అందరూ భయపడుతున్నారు. కానీ అదే క్షణంలో కృష్ణుడు బయటకు వచ్చాడు. ఆయన కళ్ళల్లో భయం లేదు, మొహంలో ఆత్మవిశ్వాసం. కాళీయ తలల మీద నృత్యం చేయడం మొదలుపెట్టాడు. అది కోపంతో చేసిన యుద్ధం కాదు, అహంకారాన్ని అణిచే నాట్యం, విషాన్ని శాంతింప చేసే తాళం, భయాన్ని తొక్కే ధైర్యం. ప్రతి అడుగు ఒక సందేశం. భయం ఎంత పెద్దదైనా ధైర్యం ముందు చిన్నదే. విషం ఎంత గాఢమైనా సత్యం ముందు కరిగిపోతుంది. పలాయనం కాదు, ఎదుర్కోవడమే పరిష్కారం. చివరికి కాళీయ అహంకారం కరిగిపోయింది. తన తప్పు తనకు అర్థమైంది. కృష్ణుడు అతన్ని చంపలేదు, శిక్షించాడు, మార్పునిచ్చాడు, విషాన్ని వదిలి వెళ్ళమన్నాడు. యమున మళ్ళీ స్వచ్ఛమైంది. బృందావనం మళ్ళీ శ్వాస తీసుకుంది. భయం స్థానంలో నమ్మకం మొదలైంది. ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, కాళీయ మన జీవితాల్లోని భయాలు కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, మనల్ని ఆపేసే ఆలోచనలు కూడా కావచ్చు. కృష్ణుడు మనలోని ధైర్యం, విశ్వాసం, ఆత్మవిశ్వాసం. భయాన్ని తప్పించుకోకు, దానిపై నిలబడి నృత్యం చేయి.
ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.